హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఇదేంటని చూస్తున్నారా? ఈరోజు నేను వెన్న తయారు చేయడం గురించి చెప్తున్నానండి. ఆల్రెడీ మీకు మిక్సీలో పట్టుకోవడం చెప్పాను, బట్ ఇది ఏంటంటే మనకి మిక్సీతో పని లేదండి. జస్ట్ ఓన్లీ ఒక బౌల్ ఉండి అందులో మనకి వాటర్ ఉంటే చాలు, మనకి వెన్న అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అది ఎలా చేయాలో చూడండి. ముందుగా మీగడ మొత్తం ఒక బౌల్లో తీసేసుకోండి. అందులో వాటర్ ముందు ఒక హాఫ్ లీటర్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇలా మీగడ అలానే వాటర్ కూడా పోసేసుకోవాలండి. అంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి, అప్పుడే మనకు వస్తుంది. మొత్తం కూడా ఇప్పుడు నేను కలుపుతున్నాను చూస్తున్న గరిట, ఆ గరిటతోనే ఉంటుందండి. అంటే మనం ఆ గరిటతోనే ఒకటే డైరెక్షన్లో మనం తిప్పుతూ ఉండాలండి. ఆ గరిటతో తిప్పడమేనండి. అంటే దీనికి మనకి మిక్సీ అవసరం లేదు. అలానే మజ్జిగ చేస్తాం కదండి, మజ్జిగ కవ్వం అంటాం కదా, సో అది కూడా అవసరం లేదండి. జస్ట్ ఓన్లీ ఒక గరిటె మాత్రమే చాలు. సో ఇలానే తిప్పుతూ ఉండాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇదే విధంగా కలిపి మనం దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసి వదిలేసేయాలండి. దాన్ని ఏమీ టచ్ చేయని అవసరం లేదు. ఇలా కలుపుతూనే టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టేసి మనం దాని మీద ప్లేట్ పెట్టేసి పక్కకు పెట్టేయాలండి. తర్వాత చూస్తే మనకి వెన్నపూస రెడీ అయిపోతుందండి. సో దాన్ని మనం నెయ్యి కింద కాచుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. అంటే చాలామంది ఇళ్లలో మిక్సీలనే ఉండవు. అలానే మిక్సీ కన్నా ఇలా చేసుకోవడం ఈజీ అండ్ హెల్దీ కూడా. ఎందుకంటే మిక్సీ అనేది కూడా కరెక్ట్ కాదనుకుంటున్నాను నేను. సో చూసారు కదండి, ఈ విధంగా మనం కలిపిన తర్వాత మనకి గరిటెకి మీగడ అనేది పడుతుంది. చూసారు కదండి, ఆ వెన్న అనేది మనకి కనిపిస్తుంది. సో ఈ విధంగా మనం చేయడం వల్ల వెన్నపూస అనేది వచ్చేస్తుందండి. ఈజీగా చేసుకోవచ్చు, అలానే హెల్దీగా కూడా చేసుకోవచ్చు. మీకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, చూసారు కదండి, ఇలా హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఇలా మనకి వెన్నపూస అనేది వచ్చేస్తుందండి. దాన్ని మనం వెన్నపూసని వేరే గిన్నెలోకి మనం ఇలాగా తీసుకోవడమేనండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి.